తలనొప్పి రాగానే ఏం చేస్తావు? కొంతమంది జేబులు మాది ఇలా కడతారు, కొంతమంది ఇలా కూర్చుంటారు, కొంతమంది ఇలా నొక్కుకుంటారు, కొంతమంది నూనె గిన్నె ఇలా మర్దం చేస్తారు. ఇవన్నీ చెయ్యి, అది వేరే విషయం. నొప్పి ఎక్కడుంది? కంఠాల దగ్గర, తల దగ్గర, మెదడు దగ్గర, లేకపోతే కనుబొమ్మల దగ్గర ఉంది. ఆ నొప్పిని గమనించు. ఎందుకంటే నొప్పిని నువ్వు గమనించకుండా, తెలుసుకోకుండా, గుర్తించకుండా, శబ్దం చేయకుండా, శబ్దం అంటే తల నొప్పి శబ్దం, తల అంటే తల దగ్గర నొప్పి, ఎక్కడ కంఠాల దగ్గర, ఎక్కడ కళ్ళ దగ్గర, ఎక్కడ చిన్న మెదడు, పెద్ద మెదడు, ఏదో తలంతా గుద్దినట్టుగా, సుత్తులతో వాదినట్టుగా రకరకాలు. ఇటీవల మరి అందరూ ఈ ఫేస్బుక్లో అలవాటు పడి ఇది చూసిన కొద్దీ మైగ్రేన్ తలనొప్పి ఎక్కువ పెరుగుతుంది కదా. ఆ యొక్క ఆ కాంతి, ఆ వైబ్రేషన్స్ వెళ్తే ఇక్కడ కారణాలు ఏదైనా కానీ వచ్చింది, అది వంశం ప్రకారంగా రావచ్చు, ఆటోమేటిక్గానే రావచ్చు. ఆ నొప్పిని గమనించే ఇస్తా. ఆ నొప్పిని గమనించడం తెలుసుకుంటే ఏం చేస్తావు? ఇలా ఇలా అనుకుంటావు, కొంచెం రిలీఫ్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? నువ్వు కళ్ళు మూసుకుని అలాగే పడుకుని కానీ, కుర్చీలో కానీ, ఒక శవాసనంలో కానీ ఫ్రీగా ఉండి ఆ చేతులతోనే మెల్లగా ఇలాగా మామూలుగా అనుకో నొప్పి అనే రేపు కొంత కొంచెం రిలీఫ్ వచ్చిందా, మెల్లగా ఈ అలవాటు తప్పించేసే నీవే చేతులతో నొక్కుకున్నట్టుగా భావించు. అప్పుడు చేతులు నరాలు నొప్పి, చేతులు మాట్లాడవు పరమాణువు, నరాలు మాట్లాడవు పరమాణువు, మెదడు మాట్లాడదు. అదే మాట్లాడేది ఎవరు? నేనేగా. అది మనసు అనుకో ఏదైనా అనుకో. అంటే నేను నొప్పిని గుర్తించి గమనించి చేసుకున్నాను. కన్ను మాట్లాడదు, కంఠం మాట్లాడదు, సైనస్ ముక్కు దగ్గర నొప్పి. ఈ విధంగా ఈ నొప్పులు మాట్లాడదు కదా, అంటే పదార్థం మాట్లాడదు. కానీ పదార్థం ఇక్కడ ఏమైంది? నొప్పి వచ్చింది. ఆ వాయు తరంగాలతో, అగ్ని తరంగాలతో, పంచభూతాల తత్వం సమతుల్యం కోల్పోయి కాణాలు ఏదైనా కానీ ఒక చోట చేరినప్పుడు అది అనేక రకాలు వస్తాయి. అది ఊపిరితిత్తులో రావచ్చు, కిడ్నీస్లో రావచ్చు, గుండె దగ్గర రావచ్చు, వెన్నుపూస దగ్గర పడినప్పుడు రావచ్చు, ఏదైనా కారణం కావచ్చు పైకి. అప్పుడు ఏం చేశావు? ఆ యొక్క నొప్పిని మామూలు చూడు, తగ్గాలని పెట్టుకోవద్దు, తగ్గలేదు వద్దు, అక్కడే చూస్తూ గమనిస్తూ ఉండు. నిన్ను నువ్వు గమనిస్తూ నొప్పిని గమనించేవాడిగా నువ్వు అంటే నీకు స్వయం గమనిక ఉంది. నొప్పిని గమనించాలంటే అసలు నీకు నేను తను తాను గమనించే లక్షణం ఉంది కదా, అంటే అదే స్వయం గమనిక. స్వయం గమనికతో దేహ గమనిక నొప్పిని గమనిస్తున్నావు అంతే. అప్పుడు ఏమంటే స్వయం గమనిక ఎప్పుడైతే నువ్వు గమనించావో ఆ ఎనస్థీసియా అలాగే ఏమవుతుంది, ఈ రోగ పదార్థం ఒక రకమైన జడత్వం లాగా వచ్చేసి స్పర్శ జ్ఞానం తగ్గుతుంది. ఇక్కడ అనుభవం ఏముంది?